హలో ఫ్రెండ్స్, ఇప్పుడు treasurenft గురించి నేను చెప్తున్నానండి. చాలామందికి అవగాహన లేదు. ఎందుకంటానంటే మీకు treasurenft గురించి ఎవరన్నా మీకు రెఫరల్ లింక్ పంపించినా లేకపోతే మీకు ఎవరన్నా చెప్పినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే యూట్యూబ్లోకి వెళ్ళి చెక్ చేయడం అలవాటు చాలామందికి. అందులో కొన్ని ఫేక్స్ ఉన్నాయి, కొన్ని రకరకాలుగా చెప్పిన వీడియోస్ ఉన్నాయి. ఎప్పుడు కూడా ఏ కంపెనీ అన్నా ఫస్ట్ మనం ఏం చేస్తాం, యూట్యూబ్లో ఏం చెప్పారా అని చూస్తాం. తర్వాత మనకు మనం ప్రశ్నించుకుని జాయిన్ అవ్వాలేదని ఆలోచించుకుంటాం. ఇక్కడ యూట్యూబ్లో ఎవరి కాళ్ళే ప్రలోభ కోసం చేసుకుంటారు. ఎక్కడైనా ఏదైనా సరే కంపెనీ చెప్పింది మాత్రమే జెన్యూన్. జనాలు సొంత ఆలోచనతో చేసుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. దీంట్లో చాలామంది రకరకాలుగా చెప్తున్నారు. ఎలా చెప్తున్నారంటే, మనం ఎన్ఎఫ్టీ సెల్ చేయాలంటే మార్నింగ్ ఈ టైం నుంచి ఈ టైం చేయాలి, లేకపోతే విత్డ్రా పెట్టాలంటే ఇలాగ అలాగా ఇద్దరిని చేయాలి కంపల్సరీ, లేకపోతే రాదు. ఇవన్నీ కూడా అవాస్తవాలు, ఏమీ లేదు ఫ్రెండ్స్. దీనికి టైం టేబుల్ ఏమీ లేదు ఎన్ఎఫ్టీ అనేది. కారణం ఏంటంటే ఇది మన ఇండియన్ కంపెనీ కాదు, ఎనభై దేశాల్లో ఉంది, ఎనభై రాష్ట్రాలు కాదు ఫ్రెండ్స్, ఎనభై దేశాల్లో ఉన్న కంపెనీ. దీని టైం లిమిట్ లేదు. మీరు ఎనీ టైం ఎప్పుడు చేసినా సరే మీకు ఎన్ఎఫ్టీ సెల్ అవుతుంది, అమౌంట్ వస్తుంది. కాకపోతే సెల్ చేసినప్పుడు కానీ మీరు ఎక్కువ సమయం తీసుకోండి. చిన్న చిన్న అమౌంట్లు అంటే one point eighty, two point ten, sixteen, ఇలా ఫోర్ పాయింట్ టెన్ ఇలాంటివి వచ్చి పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, వెంటనే వచ్చేస్తాయి. ఎక్కువ ఉన్నాయి కదా, అంటే హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ డైలీ వచ్చి దానికైతే కొంచెం ఎక్కువ సమయం కన్ఫర్మ్ అన్నది తిరగనివ్వండి. తిరగనిచ్చి నాకు తెలిసిన ప్రకారం అయితే మైండ్లో మినిమం వన్ టు ఫిఫ్టీ మెంబర్స్తో అంకెలు లెక్క పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నొక్కితే ఆటోమేటిక్గా కన్ఫర్మ్ అవుతుంది. ఒక్క సెకండ్ ఆగి కలెక్షన్ నొక్కితే మీకు ఓపెన్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే monthly one time two times అనేది ఫెయిల్డ్ కంపల్సరీ వస్తుంది. Not one వస్తుంది, నాన్ వన్ వస్తుంది. అది కంపెనీ వస్తుంది, అందరికీ తెలుసు అది. అంతేగాని యూట్యూబ్లో రకరకాలు చెప్పారు, ఈ చెప్పారని చెప్పి ఎవ్వరు కూడా మైండ్ పాడు చేసుకోవద్దు, తప్పుడుగా ఆలోచించుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళని అడగండి, నేను ఇలా చేస్తాను నాకెందుకు వస్తుందని. అలాగే విత్డ్రా విషయం కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే company B E P twenty T R C twenty address కూడా పెడుతున్నారు. పెట్టాలి, రూల్ అది. కానీ చాలామంది బీఈపీ ట్వంటీ పెడుతున్నారు తప్ప టీఆర్సీ ట్వంటీ అడ్రస్ పెడతలేదు. ఒకటి చాలు కదా అనుకుంటున్నారు. అలా చేయడం వల్ల మాత్రం విత్డ్రాస్ రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బీఈపీ ట్వంటీ అడ్రస్ పెడితే టీఆర్సీ ట్వంటీ అడ్రస్ పెట్టిన తర్వాత సెవెంటీ టూ అవర్స్లో కన్ఫర్మేషన్ అవుతుంది. తర్వాత విత్డ్రా పెడితే నైంటీ సిక్స్ అవర్స్లో కన్ఫర్మ్ అవుతుంది. విత్డ్రా పెట్టింది యాభై డాలర్ల యాభై వేల డాలర్లు అన్నా సరే సేమ్ టైం, కంపెనీ ఒక రూల్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఇంకో విషయం చెప్తున్నానండి, ఎన్ఎఫ్టీ ప్లాన్ చాలా ఉన్నాయి. ప్లాన్ అంటే మాత్రం పక్క అందరు తెలిసింది మాత్రం పక్క సేమ్ ప్లాన్. ప్లాన్ గురించి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. కానీ ఇవి మాత్రం ఈ ట్రిక్స్ ఉన్నాయి చూసారు కదా, ఇవి మాత్రం ఒక్కో యూట్యూబ్లో ఒక్కో రకంగా చేస్తున్నారు. ఇప్పుడు నాది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఇది నాది ఫ్రెండ్స్, ఇక్కడ పేరు చూపిస్తున్నాను, కనుబొమ్మ నొక్కితే కనపడుద్ది, ఎస్కేఆర్ వన్ డబల్ టూ. ఓకేనా? ఇది నా డైలీ ఇన్కమ్ వచ్చి ఇక్కడ కనపడుతుంది చూడండి, త్రిబుల్ టూ అంటే మినిమం నైంటీ రూపీస్ చూపించుకున్నా సరే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల దాకా వస్తుంది. ఇది టీం నుంచి వచ్చేది. ఓకే, ఇదంతా టీం. ఇది ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎలా తీసుకోగలుగుతున్నాను ఇంత అమౌంట్ డైలీ, ఎలా విత్డ్రా పెట్టగలుగుతున్నాను, అవి కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉన్నాను. నేను విత్డ్రా పెట్టాను చూడండి, నిన్నే కనపడుతుంది కదా పెండింగ్, అంటే నిన్నే పెట్టాను పదిహేడో తారీఖుని. ఇప్పుడు ఇది ఏమవుద్దంటే ఒక టూ డేస్లో వచ్చేస్తుంది, పదిహేను పదకొండు వందల యాభై డాలర్స్. ఓకే, అయితే ఇప్పుడు నేను ఇది పెట్టింది ఒకవేళ బ్లాక్లో ఉండొచ్చు, కనపడకపోవచ్చు, నేను స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదండి ఇన్కమ్ కనపడుతుంది కదా, ఇలా వస్తే కనుక ఇది డైలీ వచ్చేది అనమాట. ఇది డేట్ ఫ్రెండ్స్, ఇది చూసుకోండి, డేట్ పదిహేడు తారీఖు నిన్న ఇది విత్డ్రా పెట్టింది, పెండింగ్లో ఉంది, అంటే టూ డేస్లో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి టైం లిమిట్ లేదు, ఏ టైంలో చూసినా సరే పక్కా వస్తుంది. కానీ దీనికి కావాల్సింది ఒకటి, నెట్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెట్ కొంచెం ఎక్కువ ఉంటే స్పీడ్గా వస్తుంది. ఓకేనా? ఎందుకంటే నెట్ మీద తీసుకుంటుంది కాబట్టి. ఇది దేశాల్లో కంపెనీ, మన ఇండియన్స్ కంపెనీ వాడు ఏదో చాలామంది చెప్పారు అని చెప్పేసి అని అపోహవద్దు. ఒకసారి మీరే ట్రై చేసి చూడండి. ఎంత అమౌంట్ అయినా సరే, మార్నింగ్ మాటలు అవునా నైట్ అయినా సరే మధ్యాహ్నం మాట అయినా సరే నెట్ ఇంపార్టెంట్. నెట్తో ఉంటే ఏ టైం అయినా చూసుకోవచ్చు, దానికి నేనే సాక్ష్యం. ఓకేనా ఫ్రెండ్స్, నా ఐడియా నిదర్శన, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కనుక హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే చెప్పే లీడర్ కరెక్ట్గా ఉంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తుంది, అది ఎవరైనా సరే. ఇప్పుడు నేను పర్ డే వచ్చి త్రిబుల్ టూ లేకపోతే టూ హండ్రెడ్ అనుకోండి, డైలీ టూ హండ్రెడ్ డాలర్స్ తీసుకుంటున్నానంటే కనుక నాకు తెలియకుండానే చేసుకుంటున్నానా, నాకు తె నాకు తెలియకుండా జనాలు జాయిన్ చేస్తున్నానా, లేకపోతే నన్ను చూసి జాయిన్ జనాలు ఎందుకు జాయిన్ అవుతారు, వాళ్ళు తె వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పకుండా జాయిన్ అవుతారా? ఇదంతా తెలుసుకుని హ్యాపీగా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? గ్రూప్ లింక్ కూడా నేను కింద పెడుతున్నాను, ఇంట్రెస్ట్ ఉన్నవారు హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఏ వీడియో చూసినా పక్కా తెలుసుకుని జాయిన్ అవ్వండి. కంపెనీ అయితే మాత్రం జెన్యూన్, ఉన్నంత సమయంలో ఎంత అర్థం చేసుకోవాలన్నది మీ మైండ్ని బట్టి అర్థం చేసుకోండి, treasurenft అన్నది దాని గురించి. ఓకేనా friends, thank you, wish you all the best. Channel subscribe చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా కంపెనీ చేశాను, ఫెయిల్యూర్లో ఉన్నవాడు సక్సెస్కి వెళ్ళాలంటే కనుక ఒకటి రెండు సార్లు ఆలోచించి చేస్తారు. అదే తీసుకున్న నిర్ణయం ప్రకారమే నేను ఈరోజు ఈ సక్సెస్లో ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, జర్నీ చేస్తే మినిమం ఒక five months four months journey చేయండి. ఆటోమేటిక్గా మీకు ఎంతవరకు ఎంత ఎన్ని కంపెనీస్లో ఎంత అమౌంట్ పోయిందో ఇక్కడ మీరు కంపల్సరీ ఎర్న్ చేసుకునే విధానంగా నేను చెప్పగలుగుతాను. ఓకేనా? గ్రూప్లో ఫాలో అయితే మీకు అన్నీ అర్థమవుతాయి. Thank you friends, wish you all the best.